Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు శ్రీశైలం హైవే అంటే kadthal నుంచి జస్ట్ ఒక 5-6 కిలోమీటర్ల లోపలన ఇప్పుడు మీరు చూస్తున్న ఒక DTCP లేఅవుట్లో 200 గజాల ప్లాట్ చూపిద్దామని వచ్చాను. సో ఇక్కడ కనబడుతున్న ఈ వెంచర్లో ఇది సీసీ రోడ్ అనమాట. ఈ సీసీ రోడ్ నుంచి జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక 4-5 ప్లాట్ అవుతుంది. సో ఇప్పుడు మీకు ఇక్కడ ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిస్తాను, 33 ఫీట్ల రోడ్డుకి DTCP లేఅవుట్లో. సో ఇక్కడ క్లియర్గా చూడండి, ఇప్పుడు మనకి ఏదైతే కనబడుతుందో ఈ ప్లాట్ వచ్చేసి ఇదే అనమాట. డ్రైనేజ్ ఉంది, సో సీసీ రోడ్ ఉంది, కరెంట్ ఫెసిలిటీ ఉంది. సో పక్కనే ఫామ్ హౌస్ కూడా ఉంది, అబ్జర్వ్ చేయండి క్లియర్గా. ఇది 40-45 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట, 40-45 సైజు. సో ఇక్కడి నుంచి మనకి ఏదైతే గుట్ట కనబడుతుందో చూడండి, ఆ గుట్ట బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫ్యూచర్ సిటీ అనమాట. అక్కడి నుంచి మన kadthal నుంచి కందుకూరు నుంచి ఇటు అమంగల్ వరకు ఏదైతే 300 ఫీట్ రోడ్ ప్రపోజల్ ఉందో అది కూడా మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉందన్నమాట. సో ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఒక 30-35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే Amazon data centre, skill university అవన్నీ కూడా ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్ రేడియస్లో ఉంటాయి. సో ఓవరాల్గా చెప్పుకోవాలనుకుంటే మనకు మంచి ఫ్యూచర్ సిటీలో సరౌండింగ్లో ఉన్న ఒక మంచి DTCP లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, భవిష్యత్తు కోసం ఒక మంచి ప్లాట్ కావాలని ఆలోచన చేస్తున్నారో, సో వాళ్ళు ఇంకా ఏ విధమైన ఆలోచన చేయకుండా ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఈ నంబర్కు, అది KMR number నాదే అనమాట, వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో.